Welcome to MeeTV. నేను మీ మౌనిక. మాజీ రాష్ట్రపతి దివంగత ఏపీజే అబ్దుల్ కలాం ను ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని అచ్చంపేట మండల విద్యార్థికారి జీవన్ కుమార్ కోరారు. బుధవారం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో హరిత ఫౌండేషన్ సభ్యులు రాత్లావత్ జ్యోతిలాల్ సమన్వయంతో అబ్దుల్ కలాం జీవిత చరిత్ర, ఆయన సాధించిన విజయాలు, దేశానికి చేసిన సేవలు అనే అంశంపై మండల స్థాయి ఉపన్యాస పోటీలు నిర్వహించారు. మండలంలోని 12 ఉన్నత పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జీవన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు ఏపీజే అబ్దుల్ కలాం గారి ఆదేశాలను అనుసరించి కృషి చేస్తే భవిష్యత్తులో గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగవచ్చన్నారు. పోటీ ప్రపంచంలో కృషి ద్వారా మాత్రమే ఉన్నత స్థాయికి చేరుకుంటామని అన్నారు. మహిళలు కూడా ప్రతి రంగంలో ముందుండాలని విద్యార్థులకు సూచించారు. హరిత ఫౌండేషన్ సభ్యులు జ్యోతిలాల్ మాట్లాడుతూ మండలంలోని 12 పాఠశాలల నుండి ఎంపికైన 24 మంది విద్యార్థులను ఈ నెల 24న హైదరాబాద్ లోని బిర్లా ప్లానిటోరియం, సైన్స్ మ్యూజియం మరియు ఇస్రో రీసెర్చ్ సెంటర్లను సందర్శించడానికి ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ ఫణిరాజ్ కుమార్ ఆధ్వర్యంలో తీసుకెళ్లనున్నట్లు ప్రకటించారు. విజేతలకు మెమొంటంలో సర్టిఫికెట్లు, పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన హరిత ఫౌండేషన్ సభ్యులు జ్యోతిలాల్ ను పాఠశాల సిబ్బంది ఎంఈఓ జీవన్ కుమార్ శాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీలు సరళ, గోపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, హరిత ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అమ్రాబాద్ మండలం వంగరోనిపల్లి గ్రామానికి చెందిన జగ్గ జైపాల్ గారు అనారోగ్యంతో వెల్దండలోని ఎన్ఎంస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ వారిని పరామర్శించిన అనంతరం ఆర్థిక సహాయం అందజేసి అక్కడ వైద్యులను మెరుగైన చికిత్స అందించాలని కోరారు. కోల్చారం గ్రామంలోని సత్యసాయి రైస్ మిల్, వరిగుంతం ఫ్యాక్స్ కొనుగోలు కేంద్రాలను సందర్శించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వడ్లు అమ్మిన రైతులకు ఇబ్బందులు లేకుండా సకాలంలో డబ్బులు జమ అయ్యే విధంగా పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. కోల్చారం మండలంలో బుధవారం విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ ముందుగా సత్యసాయి రైస్ మిల్లును ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొనుగోలు కేంద్రాల నుండి ఎన్ని లారీలు ధాన్యం పంపించారు, వాటిని ఎప్పుడు దిగుమతి చేసుకున్నారు వంటి అంశాలను ఆయన క్షేత్రస్థాయిలో స్వయంగా పరిశీలించారు. ఈ తనిఖీలో ధాన్యం స్వీకరణ, నిల్వ ప్రక్రియలపై ఆయన ఆరా తీశారు. రైస్ మిల్లులో ధాన్యం దించుకుంటున్న విధానాన్ని పరిశీలించారు. ఏ లారీ కూడా 24 గంటలకు మించి వెయిటింగ్ లో ఉండకూడదని అన్నారు. దానికి తగ్గట్లు రైస్ మిల్లర్లు హమాలీలను ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. అనంతరం వరిగుంత ఫ్యాక్స్ కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి కొనుగోలు నిర్వహణ తీరుకి సంబంధించిన వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులు అహర్నిశలు కాయం కష్టం చేసి పండించిన పంటను ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను అమ్మి మద్దతు ధర పొంది ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందన్నారు. వడ్లు అమ్మిన రైతులకు ఇబ్బందులు లేకుండా సకాలంలో డబ్బులు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. రైతులకు సంబంధించిన ధాన్యం వివరాలు ఆన్లైన్ లో అప్లోడ్ చేసి త్వరగా డబ్బులు అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. రైతులకు నాణ్యమైన ధాన్యం విషయంలో అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, రెవెన్యూ సిబ్బంది, కొనుగోలు కేంద్ర నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
Tamil Nadu AICC పరిశీలకులుగా చిక్కుడు వంశీకృష్ణని నియమించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్న ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అచ్చంపేట ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణని తమిళనాడు రాష్ట్రానికి ఏఐసిసి పరిశీలకులుగా నియమించినందుకు శ్రీమతి సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి, వేణుగోపాల్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ముందు ముందు ఇలాంటి ఉన్నత పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ముందు ముందు ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటున్నామని ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ తెలిపారు. Thanks for watching.